లోపల బెడ్రూమ్లోకి వచ్చినారు.
చెప్పమ్మా, ఏం పేరు నీ పేరు? నీ పేరు ఏం పేరమ్మా?
వెంకటరామ సుబ్బమ్మ.
చెప్పమ్మా, ఏం జరిగింది?
సార్ వచ్చినారు.
ఎక్కడమ్మా ఇది? అడ్రస్ చెప్పు.
వైఎస్నారు ప్రసాద్ రెడ్డి ఇల్లు. ఇంటి మీదకి వచ్చినారు.
ఎవరు?
ఎవరో వాళ్ళు కొత్త వాళ్ళు, మనకు తెలియదు. ఏదో వాళ్ళ గురించి మనకు తెలియదు సార్. వచ్చినారు, మీద పడినారు, కొట్టినారు నా కొడుకును. తల మీద కొట్టినారు, రెడ్ మీద తల దెబ్బ తగిలింది. నేను అంటే పైన మమ్మల్ని కొట్టినారు, ఆడవాళ్ళు కొట్టినారు. మా ఇంట్లో గొడవ గొడవ చేశారు. మెడలో చైన్ పోయింది, రెండు చైన్లు పోయినాయి మెడలో. నా కొడుకు పోయింది, నాది పోయింది సార్. అంతే జరిగినది.
నీ మెడలో ఉండేది ఎంతమ్మా? తాలిబొట్టు 2 తులాలు.
2 తులాలు సార్.
ప్రసాద్ రెడ్డి మెడలో ఉండేది?
2 తులాలు అవి.
2 తులాలు. ఎవరు తీసుకుపోయినారు?
వాళ్ళే తీసుకున్నారు సార్.
వాళ్ళంటే ఎవరు పేరు?
వచ్చిన వాళ్ళే, కొట్లాడి కొట్టిన వాళ్ళే.
ఎందుకు జరిగింది గొడవ?
అదేం జరిగిందో మన బయట మనకు తెలుసు సార్, మనకు తెలియదు. వచ్చినారు, మీదకి వచ్చినారు అంతే. మా కాడలోకి ఏం చేస్తారు సార్, మాకు తెలియదు కదా. బయట విషయాలు, మగవాళ్ళ విషయాలు మనకేం చేస్తారు?
ఉమ్.
వచ్చినారు, కొట్టినారు, మీద మీద పడినారు అంతే.
ఎంతమంది వచ్చినారు? ఎంతమంది వచ్చినారమ్మా?
15 మంది వచ్చాను.
15 మంది వచ్చినారు.
వచ్చినారు. మేము బయట వాళ్ళు రాకుండా లోపల గడేసినారు. బయట వాళ్ళు మాకు సపోర్ట్ రాకుండా వాళ్ళంతా ఇంట్లో మమ్మల్ని గుడిపెట్టాడుతున్నారు, మమ్మల్ని కొడుతున్నారు కదా. నేను అడ్డం పోయినా, కొడుకు మంచం మీద పడేసినారు. ఆయన అడ్డం పోయా నేను. అడ్డం పోతే నా చేతి కొట్టినారు కర్రాటి తీసుకొని. అదే కథ. మెడలో చైన్ గుంజినారు కదా బయట.
వచ్చిన వాళ్ళని ఏమైనా గుర్తుపడతావమ్మా నువ్వు?
ఒక ఆయన గుర్తుపడతాను. కొంతమంది ఎవరో కొత్త వాళ్ళు, టౌన్లో వాళ్ళు, మనకు తెలియదు. అసలు మా క్యాండిడేట్ ఆయన తోలుకొచ్చినది.
ఏమన్నారమ్మా వచ్చి?
వైఎస్ నంద్యాల అని అంటాడు ఆయన.
రావడం రావడం ఏమన్నారు వాళ్ళు వచ్చి?
ఉంటాడు.
ఏమన్నారు వాళ్ళు వచ్చి?
హైట్ ఉంటాడు కొద్దిగా. పొట్టి హైట్ ఉంటాడు, ఒక రకంగా ఉంటాడు, హైట్ పొట్టిగా ఉంటాడు.
ఏమన్నారు వచ్చి వాళ్ళు? ఏమన్నారమ్మా వచ్చిన వెంటనే?
ఏమనలేదు, డబ్బులు కావాలా, విషయం కావాలా, అది ఇది అన్నారు. మా తెలియదు అన్నాము. మా వాడు ఇస్తాను అంటున్నాడు. ఇచ్చినాడు, డబ్బులు కొట్టినాడు. కారు ఏదో అప్పుడు ఏదో వాళ్ళ విషయంలో మాట్లాడుకున్నారు. కారు ఇచ్చినాడు, ఆయన్ని ఇచ్చినాడు కారు. మా కారు నాకు కావాలని గుంజుకున్నారు, తీసుకుని అది ఇచ్చినా, అన్ని ఇచ్చినాము, అయిపోయింది. మమ్మల్ని కొట్టినారు అందరినీ. 15 మంది వచ్చి కత్తులు తీసుకొని వచ్చి కొట్టినారు మా కోడలు. ఆసుపత్రికి పోయినారు ఇప్పుడు.
ఎవరెవరు పోయినారు హాస్పిటల్కు?
నా కొడుకు, కోడలు, వేరే ఆటో వాళ్ళని పిలుచుకొని పోయినారు, వేరే వాళ్ళ దొరుకుని పోయినారు. నా సన్న పిల్లలు ఉండాలని, ఇద్దరు ఇంటికాడ ఉండాలని పిల్లలను పెట్టుకొని నేను ఉన్నాను. వాళ్ళు పోయినారు ఆసుపత్రికి.
పోలీసులు ఎప్పుడు వచ్చినారు?
ఒక అర్ధ గంట ముందు వచ్చినారు సార్.
సరే, పేరు ఏమన్నా గుర్తున్నాయమ్మా వాళ్ళవి? పేర్లు ఏమన్నా గుర్తున్నాయా వాళ్ళ ఇంటికాడికి వచ్చి?
వాళ్ళ పేర్లు ఏం తెలియదు, ఆయన ఒక్కటి తెలుసు, ఆయన గుర్తు, ఆయన ఒక్కటే మనకు.
ఏం పేరు?
ఆయన పేరు కూడా తెలియదు నాకు అసలు, ముందు ఏం పేరు వాళ్ళు కూడా మనకేం చేస్తారు పేర్లు వచ్చేవాళ్ళని. వాళ్ళ పేరు తెలియదు. వంట మాస్టర్ అంటే వాళ్ళ అని తెలియదు ఆయన పేరు.
రమణ.
అది
సరే. ఏం జరిగిందన్న?
వచ్చారు, ఎమ్మడే లోపల ఈడికి వచ్చారు, పిల్లలు కొట్టారు.
ఎవరిని కొట్టినారు?
ప్రసాద్ రెడ్డి.
ఎవరు వచ్చిన వాళ్ళు ఎవరు?
ఆ ప్రసాద్ రమణ.
ఏ రమణ?
ఏదో వంట మాస్టర్ అనమాట ఆయన, నంద్యాల ఆయన.
వంట మాస్టర్.
వంట మాస్టరు.
ఆయన పేరు నాకు తెలియదులే ఆయన.
15 మంది వచ్చారు, ఎమ్మడే లోపలికి వచ్చారు, బడబడ కొట్టారు. ఆడ మెల్లది బంగారు తీసుకుపోయారు. నా కొడుకు తీసుకుపోయారు. ఇంకా ప్రసాద్ రెడ్డి తీసుకుపోయారు.
మా ఇంటి మీదకి వచ్చి ఒక 15 మంది దాకా దాడి చేశారు. వచ్చి నా తలపైన కొట్టినారు. కొట్టి మా ఇంట్లో వాళ్ళని కొట్టి డబ్బులు, తర్వాత గోల్డ్ ప్లస్ తర్వాత డాక్యుమెంట్స్ తీసుకొని ఇంట్లో అంతా చెల్లాచెదురు చేసేసి అంతా కొట్టి నన్ను స్కార్పియోలో వేసుకుని ఎత్తుకొని పోయి ఒక 2 కిలోమీటర్లు తీసుకుపోయి ఆడ వదిలేశారు. వదిలేసి తీసుకొచ్చి మళ్ళీ నన్ను ఆటోలో తీసుకుని ఇంటికాడ వచ్చాను. కొంతమంది దుండగులు నన్ను రాజకీయంగా ఎదుర్కోలేక నన్ను నా కుట్ర పన్ని ఈ రకంగా చేసినారు. దీన్ని హైకమాండ్ దృష్టికి తీసుకెళ్ళి, లోకేష్ అన్న దృష్టికి తీసుకెళ్ళి నాకు తగిన న్యాయం చేయాలా చేసుకుంటాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీ rayalaseema pratibha.